నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Journalist vali. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు pawan kalyan గారిని ఉద్దేశించి ఒక ట్వీట్ చేశారండి. అంటే ఈ ట్వీట్ చూసిన తర్వాత చాలా మందిలో ఒక డౌట్ కనిపిస్తోంది, జనసేన పార్టీలోకి విజయసాయిరెడ్డి గారు ఏమైనా జాయిన్ కావాలని చూస్తున్నారా, pawan kalyan గారిని మచ్చిక చేసుకోవాలని విజయసాయిరెడ్డి గారి ఆలోచన ఏమన్నా ఉందా అని చెప్పి చర్చ జరుగుతోంది. ఎందుకంటే గతంలోనే వైసీపీ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సమీప బంధువు. ఆయన అలాంటి దగ్గరగా ఉన్నటువంటి వ్యక్తే ఆ పార్టీతో విభేదించి జగన్మోహన్ రెడ్డి గారితో తెగదెంపులు చేసుకుని pawan kalyan గారి పార్టీలో జాయిన్ అయ్యారు. ఇప్పుడు విజయసాయిరెడ్డి కూడా ట్వీట్ చేశారు pawan kalyan పొగుడుతూ. ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, pawan kalyan గారిని ప్రశంసిస్తూ తొలిసారిగా ఆయన ఒక ట్వీట్ చేశారు. దీన్ని బట్టి pawan kalyan గారి పార్టీలో, జనసేన పార్టీలో విజయసాయిరెడ్డి కూడా చేరిపోవాలని చూస్తున్నాడా అని చెప్పి చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ ట్వీట్ ఒకసారి మీకు చదివి వినిపిస్తా. ఆయన ట్వీట్ ఏం పెట్టారనేది, national popularity and age on his side, I truly believe that deputy C M Pawan Kalyan garu is the most ideal person all amongst the leaders of the N D A ruling parties in Andhra Pradesh to lead and represent A P. A P is a young state and cannot be led by an almost seventy five year old senile gentleman who is acting up. Pawan Kalyan garu ఆదర్శ భావాలు కలిగినటువంటి నాయకుడు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న కూటమి పార్టీల నాయకులు అందరిలో కూడా ఆయన మంచి వ్యక్తి అన్నట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నారు. డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నటువంటి నాయకుడి కంటే కూడా ఈ యంగ్ లీడర్ ఉన్నటువంటి pawan kalyan గారి నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఆంధ్రప్రదేశ్ కూడా ఒక యంగ్ స్టేటు, ఇలాంటి నాయకుడు, ఇలాంటి లీడర్షిప్ ఆంధ్రప్రదేశ్కు అవసరం అని చెప్పి pawan kalyan గారిని పొగుడుతూ చంద్రబాబు నాయుడు గారిని విమర్శిస్తూ ఆయన ట్వీట్ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఫస్ట్ టైం నాకు తెలిసి pawan kalyan గారిని ఎప్పుడూ విమర్శించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గతంలో ఎన్నికల సందర్భం కావచ్చు, అంతకు ముందు కావచ్చు, ఇష్టం వచ్చినట్టుగా pawan kalyan విమర్శించిన ఈ విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఉన్న పళంగా pawan kalyan మీద ప్రేమ ఒలకబోయటానికి కారణం ఏంటి అని చెప్పి తీవ్ర చర్చనీయాంశమైంది ఈ ట్వీట్ వల్ల. అయితే నేనేమంటానంటే విజయసాయిరెడ్డి గారు చేసినటువంటి ఈ ట్వీట్ వెనకాల ఒక నిగూఢార్థం ఉందండి. అంటే ఆయన ఏ ఉద్దేశంతో ట్వీట్ పెట్టారంటే, నాకు అనిపించింది కూటమి పార్టీల మధ్య చిచ్చు పెట్టే ఒక కుట్ర జరుగుతోంది, pawan kalyan గారు నాయకత్వం ఆంధ్రప్రదేశ్కి అవసరం అని చెప్పి ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది అని చెప్పడానికి వెనకాల ఏంటంటే పుల్లలు పెట్టడం అనమాట. చంద్రబాబు నాయుడు గారికి pawan kalyan గారికి పుల్లలు పెట్టడం, జన సైనికులు ఎవరైతే ఉన్నారో pawan kalyan గారి ఫ్యాన్స్ మధ్య వాళ్ళ మనసుల్ని కలుషితం చేయడానికి, ఏస్ మా నాయకుడు గొప్పడు, మా నాయకుడు ముఖ్యమంత్రి కావాలి కదా, ఇలాంటి భావాలను జన సైనికుల్లో రేకెత్తించే ఉద్దేశంతో భాగంగా పార్టీల మధ్య చిచ్చు పెట్టే దాంట్లో భాగంగా జిత్తుల మారిన గుంటనక్క వేషాలంటారు చూసారా, సో అలాంటి ఉద్దేశం ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తోంది.
pawan kalyan గారు చాలా స్పష్టంగా గతంలో కూడా చెప్పారండి. మొన్న ఒక ఇష్యూలో హోంమంత్రి అనిత గారిని ఉద్దేశించి మాట్లాడుతూ ఒక బాధ్యతగా ఉండాల్సిన అవసరం ఉంది కదా అని చెప్పారు. ఆ రోజు అనిత గారిని ఉద్దేశించి ఎక్కడా కేసులు నమోదు కావట్లేదు, ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు అన్నప్పుడు అనిత గారి విషయంలో మాట్లాడుతూ బాధ్యత ఉండాలి కదా అన్నప్పుడు pawan kalyan గారు తన సొంత పక్షాన్నే విమర్శించారని చెప్పి పెద్ద రచ్చరచ్చ చేశారు వీళ్ళందరూ కూడా. అప్పుడే చెప్పాడు pawan kalyan గారు ఏమని, ఈ మూడు పార్టీలు కలిసి ఈ ప్రభుత్వం పది సంవత్సరాల పాటు ఉంటుంది, మేము చాలా సమిష్టిగా కలిసిమెలిసి పనిచేస్తున్నాం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అని చెప్పి ఆ రోజు చెప్పారు. అంతెందుకు, తర్వాత అసెంబ్లీలో కూడా చంద్రబాబు నాయుడు గారు లాంటి నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం, అలాంటి అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి వందకు వంద శాతం అవసరం, పది సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను, అలాంటి నాయకుడి నాయకత్వంలో మేమందరం పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన మాట్లాడిన పరిస్థితి తెలుసు. అంటే ఈ పార్టీలను విడగొట్టే పరిస్థితి లేదు, విడిపోయే పరిస్థితి లేదు, ఎవరు విడగొట్టాలని చూసినా సరే వాళ్ళ పప్పులు ఉడకవు అని చెప్పి చాలా స్పష్టంగా pawan kalyan గారు అసెంబ్లీ వేదికగానే చెప్పినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ వచ్చిన బాధ అంతా ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే కనుక ఈ మూడు పార్టీలు కలిసి ఉండకూడదు. ఈ మూడు పార్టీలు కలిసి ఉన్నంత కాలం మనకు అధికారం రాదు. వీళ్ళ ఇద్దరి మధ్య వీళ్ళు రాముడు లక్ష్మణుల్లాగా కలిసి చాలా బాగా పనిచేసుకుంటూ పోతున్నారు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి. ఇటు పెట్టుబడులు వస్తూ ఉన్నాయి, రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఒక పక్క సంక్షేమ కార్యక్రమం అమలు అమలు చేస్తూ ఉన్నారు, ఎప్పటికప్పుడు శాఖల మీద సమన్వయం చేసుకుంటూ సమీక్షించుకుంటూ అప్రతిహతంగా విజయంతో ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీళ్ళని విడగొట్టలేకపోతున్నాం మనం, వీళ్ళు విడిపోతే గానీ మనకు అధికారం రాదు, వీళ్ళని విడగొట్టాలంటే మనం ఏం చేయాలి? కాబట్టి ఈ విధంగా చిచ్చు పెట్టాలి, మనస్పర్ధలు తీసుకురావాలి, జన సైనికుల్లో ఆయా పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల్లో విషపు బీజాలు నాటాలి అన్న ఉద్దేశం ఈ ట్వీట్లో నాకు కనిపిస్తుందండి. సో చాలా క్లియర్గా విజయసాయిరెడ్డి గారు చెప్తా ఉన్నారు. ఈ ట్వీటు గతంలో కూడా pawan kalyan గారు ఉద్దేశించి విమర్శలు చేశారండి విజయసాయిరెడ్డి గారు. పావలా కళ్యాణం అని చెప్పారు, నిత్య కళ్యాణం అన్నారు, ప్రీపెయిడ్ అన్నారు, ప్యాకేజ్ స్టార్ అన్నారు. గతంలో ఇన్ని విమర్శలు చేసినటువంటి విజయసాయిరెడ్డి గారు ఇప్పుడు ఉన్న పళంగా ఆదర్శ భావాలు ఉన్నటువంటి నాయకుడు pawan kalyan, యంగ్ లీడర్, ఇలాంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్ కావాలి అని సడన్ గా ప్లేట్ ఫిరాయించడం మీద ఎలా అర్థం చేసుకోవాలి? విజయసాయిరెడ్డి గారు, మీరు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఇలాంటి మాస్టర్ ప్లాన్లు మీరు ఎన్ని ప్లాన్లు వర్కౌట్ చేసినా, మీరు ఎన్ని ట్వీట్లు చేసినా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఈ కూటమి పార్టీల కలయికను విడదీయలేరు అనేది నూటికి నూరు శాతం వాస్తవం. సో ఈ వీడియోకి సంబంధించి విజయసాయిరెడ్డి గారి ట్వీట్కి సంబంధించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.